పాలు వేడి చేసి చల్లారాక తోడు చుక్క వేస్తాం. తోడుకున్న పెరుగు మీద నుంచి మీగడ తీసి ఆ మీగడ నుంచి వెన్న, వెన్న నుంచి neyyi తీస్తామని ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఆ neyyi కాచేటప్పుడు గిన్నెకి అడుగున నల్లగా మాడిన పదార్థాన్ని మేమైతే గోదావరి, గోకు అంటాం. మరి ఈ పేరు ఎలా వచ్చింది? ఇంకా ఇదే పేరా? వెన్న నుండి neyyi చేసినప్పుడు అడుగున మాడిన పదార్థాన్ని గోదావరి అని అనేవాళ్ళమా? ఇది అందరూ వాడే పదమేనా లేక వేరే ఏమైనా పదం ఉందా అని ఆలోచిస్తే ప్రాంతానికి ప్రాంతానికి చాలా తేడా ఉంటుంది. ఈ గోదావరి, గోకు ఇలా రకరకాల పేర్లు. ప్రతి ఒక్కరూ neyyi చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఆ నేతి గిన్నెలో ఉన్న ఆ నల్లని మాడు పదార్థాన్ని ఏదో విధంగా తినే ఉంటారు. పెరుగు నుండి వచ్చిన వెన్నని కాచి నెయ్యిని తయారు చేస్తారన్నది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఇలా కాచే క్రమంలో చాలా వేడి మీద ఉంచడం వల్ల కొంతవరకు గిన్నెకు పేరుకొని పోతుంది. ఇది నల్లగాను గోధుమ రంగులోనూ మాడి ఉంటుంది. ఈ గోధుమ రంగులో ఉన్న పదార్థాన్ని ఏమని పిలుస్తారు? ప్రాంతానికి ప్రాంతానికి తేడా ఏంటో చూద్దాం. దీనిని ఎంతోమంది ఇష్టంగా ఉత్త అన్నంలో కూడా కొంత ఉప్పేసుకొని ఆ neyyi మాడును అందులో కలుపుకొని తింటారు. అన్నం తినని చిన్నపిల్లలు కూడా ఇది పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. కొంతమంది ఇందులో చక్కెర కలుపుకొని కూడా తింటారు. ఇది చాలా రుచిగా ఉంటుంది. ప్రాంతాలను బట్టి దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి. మాడు, గసి, గోకు, గోజు, కృష్ణ, గోదారి, గోజారి, గోదావరి అనే రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. చాలామందికి దీనిని మాడు అని పిలవడం ఇష్టం ఉండక రకరకాల పేర్లతో పిలుచుకోవడం మనం చూస్తాం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు దీన్ని. ఉదాహరణకు మనం సరుకులు అయిపోతే సరుకులు నిండుకున్నాయి అంటాం. అలాగే దీపం ఆరిపోతే కొండెక్కింది అంటాం. అలాగే నెయ్యిని కూడా ప్రత్యామ్నాయంగా అలాంటి పేర్లతో పిలుచుకుంటారు అన్నది మనం తెలుసుకోవాలి ఇక్కడ. అంటే మాడు, గోకు, గసి ఇలాగా. గోదావరి అని పిలవడానికి ప్రత్యేకమైన కారణం అంటూ ఏదీ లేదని ఖచ్చితంగా చెప్పలేను. కానీ చిన్నప్పుడు ఒకసారి నేను భద్రాచలం వెళ్ళినప్పుడు మా బంధువు ఒకరు చెయ్యి neyyi మాడుని వర్ణిస్తూ ఇలా అనేవారు. అదేంటో ఒకసారి చూద్దామా? పూసలు పూసలుగా కాసిన నెయ్యిని పట్టుకొచ్చి సీసాలో పోసినాం. గసిగసిగా మాసిన గిన్నెల్లో నెయ్యిని గోదారి తిన్నెల్లో వెన్నెల్లు చూస్తూ తిన్నాం. ఇలా ఆ గోదావరి ఆ మాడుని వర్ణించారు. అందుకే వచ్చిందేమో గోదావరి అని. గోదావరి తిన్నెల్లో వెన్నెలు చూస్తూ తిన్నారు కాబట్టి దాన్ని గోదావరి అని పిలుచుంటారు. ఈ గోదావరి అనేది ఒక నదిగా పిలవడమే నాకు తెలుసు. వేరే ప్రాంతాల్లో ఏ పేరుతో పిలుస్తారో నాకైతే తెలియదు. కానీ మా ఇంట్లో మాత్రం neyyi కాచాక మిగిలిన పదార్థాన్ని neyyi గోకుడు లేదా గోదావరి గోకు అని పిలుస్తాం. వాళ్ళు పిల్లలు చాలా ఇష్టంగా పంచదార వేసుకొని తింటారు. neyyi వడకట్టాక మిగిలిన ఈ గోకుల్లో చిన్న బెల్లం ముక్క వేసి పొయ్యి మీద పెట్టి కలిపి మంచి వాసన రాగానే కట్టేసి neyyi రాసిన గిన్నెల్లోకి తీసి చల్లారాక ఇదిగో చాక్లెట్ అని ఇచ్చేది మా అమ్మ. నిజంగా చాక్లెట్లానే ఉండేది. అయితే neyyi ఎప్పుడు కాస్తారా, గోదావరి ఎప్పుడు తిందామా అని ఎదురు చూసేవారు. పూర్వం మా ఇళ్లల్లో పాడి ఎక్కువగా ఉండేది కాబట్టి ఇప్పటికీ నేను గేదె పాలు పోయించుకొని వెన్న తీసి neyyi తీసి ఆ గోదావరి అయితే ఇష్టంగా తింటాను పంచదార వేసుకొని. వెన్న నుంచి neyyi చేసినప్పుడు అడుగున మాడిన పదార్థాన్ని గోదావరి అని ఎందుకన్నామో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. ఇలా ఎంతమందికి ఈ గోదావరి పంచదార వేసుకొని తినడం ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మాకైతే చాలా చాలా ఇష్టం అండి. గోదావరి అని పిలవడానికి గల కారణం అయితే విన్నారు, సంశయం అయితే తీరింది కదా. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తా. లైక్ ఇవ్వడం మర్చిపోకండి.